ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని రాజుపాలెం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రషీద్ ఆహ్వానం మేరకు టంగుటూరు గ్రామంలో ఉన్నటువంటి పీర్ల చావిడి నందు జరుగుతున్న పీర్ల పండుగ వేడుకలలో ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ irfanbasha పాల్గొన్నారు. మత సామరస్యానికి ప్రతీక మొహర్రం వేడుకలని irfanbasha పేర్కొన్నారు. మత పెద్దలు ఆయనను సాధారణంగా ఆహ్వానించి ప్రత్యేక ప్రార్థనలు, చదివింపులు నిర్వహించి దువా వేశారు. ఈ సందర్భంగా irfanbasha మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక మొహర్రం వేడుకలని, హిందూ ముస్లింలు సోదరభావంతో జరుపుకునే ఈ మొహర్రం వేడుకలలో తాను పాల్గొనడం తనకెంతో సంతోషాన్నిచ్చిందని, ప్రజలు సుఖశాంతులతో జీవించి దేశ సమగ్రతను కాపాడుతూ ఎల్లవేళలా దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం మత పెద్దలు ఆయనను ఘనంగా సన్మానించారు. వేడుకలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, హిందూ ముస్లిం సోదర సోదరీమణులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.